Hi అండి, ఈరోజు మనం capsicum శెనగపిండి బుర్జీ కూర ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. ఈ కర్రీ పప్పులోకి, సాంబార్లోకి సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. ప్లెయిన్ రైస్లో కూడా చాలా కమ్మగా ఉంటుంది. టేస్ట్ మాత్రం అద్దిరిపోతుంది. మళ్ళీ మళ్ళీ చేసుకొని తినాలనిపించేంత టేస్టీగా కూడా ఉంటుంది. ఇంత టేస్టీ అయిన capsicum శెనగపిండి బుర్జీ కూరని ఎలా రెడీ చేసుకోవాలో ఒకసారి మనం చూసేద్దాం.
ముందుగా కళాయిలో కొద్దిగా ఇలా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయినాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసుకొని ఇలా తాలింపు పెట్టేసుకోవాలి. తాలింపు అంతా ఇలా ఫ్రై అయినాక సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు వేసుకోవాలి. ఇందులోనే కొద్దిగా మిర్చి వేసుకోవాలి. అలానే కొంచెం కరివేపాకు, ఇవన్నీ వేసి ఒకసారి ఇలాగా మిక్స్ చేసేసుకుందాం. ఇప్పుడు ఇందులో కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అలానే కొంచెం పసుపు. ఆనియన్స్లో ఇలా ఉప్పు పసుపు వేసుకుంటే ఆనియన్స్ కొంచెం ఫాస్ట్గా మగ్గిపోతాయి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వక్కర్లేదండి, కొంచెం సాఫ్ట్గా మెత్తగా మగ్గితే సరిపోతుంది. ఆనియన్స్ సాఫ్ట్గా మగ్గిపోయినాయండి. ఇప్పుడు క్యాప్సికమ్ని ఇందులో వేసేసుకుందాం. క్యాప్సికాన్ని ఇలా సన్నగా కట్ చేసుకోవాలండి, మీ ఇష్టం సన్నగా. నేనైతే ఇట్లా కొంచెం పొడుగ్గా కట్ చేశాను, మీకు కావాలంటే కొంచెం చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసేసుకోవచ్చు. ఒకసారి కలిపేసుకుందాము. ఆనియన్స్ capsicum బాగా మిక్స్ అయ్యేలాగా కలిపేసుకోవాలి. capsicum మగ్గే వరకు ఇలా మూత పెట్టేసుకుందాము. ఇప్పుడు మనకి capsicum మగ్గేలోపు ఇలా ఒక బౌల్లోకి ఒక 2 స్పూన్స్ శనగపిండి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా ఉప్పు, ఆల్రెడీ మనం కర్రీలో ఉప్పు వేసుకున్నాం కాబట్టి ఉప్పు చూసి వేసుకోవాలి. అలానే కొద్దిగా కారం వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వాటర్ వేసుకొని ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇలా కొద్దిగా ఇలా మిక్స్ చేసేసుకొని వాటర్ వేసి ఉండలు లేకుండా, ఎక్కడ ఉండలు లేకుండా ఇలా బాగా మిక్స్ చేసేసుకోండి. ఇప్పుడు మనకి capsicum మగ్గిందో లేదో ఒక్కసారి మూత తీసి చూద్దాము. తీసాక ఒక్కసారి పైకి కిందకి బాగా కలిపేసుకోవాలి. capsicum ఇంకొంచెం మగ్గాలి, ఇంకొంచెం మగ్గితే టేస్ట్ బాగుంటుంది. capsicum బాగా మగ్గే వరకు ఇలా మూత పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. capsicum మొత్తం చక్కగా మగ్గిపోయిందండి. వాటర్ వేసి అస్సలు మగ్గపెట్టద్దు, ఆవిరికే బాగా ఫాస్ట్గానే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం శనగపిండిలో ఉప్పు కారం కొంచెం కలిపేసుకున్నాం కదా, దాన్ని ఇందులో వేసేసుకోవాలి. ఇలా శనగపిండి వేసాక అస్సలు కలపకుండా ఇలా మూత పెట్టేసుకోవాలి. ఒక 2 మినిట్స్ మనకి శనగపిండి మగ్గిపోతుందండి. అప్పుడు దాకా ఇలా మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి మూత తీసి చూద్దాము. శనగపిండి బాగా ఇలా మగ్గిపోయింది కదా, ఇప్పుడు దీన్ని మనం ఇలా కలిపేసుకోవాలి.
చిక్కనక ఎలా అయితే పొడి పొడిలాడుతూ ఇట్లా ఉంటుందో సేమ్ అలానే ఇలా మిక్స్ చేసేసుకోవాలి. ఆల్రెడీ మనం ఉప్పు వేసేసాము, కొద్దిగా కారం వేసేసుకోవాలి. అలానే కొంచెం గరం మసాలా వేసేసుకోవాలి. ఒకసారి బాగా ఇట్లా మిక్స్ చేసేసుకుందాం. ఇట్లా పొడి పొడిలాడేదాకా మనము దీన్ని ఫ్రై చేసేసుకోవాలి. ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా చల్లేసుకుందాము. ఒక 2 మినిట్స్ అలా మగ్గించేసుకుంటే సరిపోతుంది.
capsicum శెనగపిండి బుర్జీ కూర రెడీ అయిపోయిందండి. ఇది కొంచెం చల్లారిపోతే మన ఎగ్ బుర్జీలాగా పొడి పొడిలాడుతూ ఉంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.